హలో ఆల్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ వినాయక చవితి మనకి ప్రకృతికి సంబంధించిన పండుగ కాబట్టి దీన్ని కలుషితం చేయకుండా మనం ఈ పండుగని చేయాలన్నమాట. సో నేనైతే మా ఇంట్లో పూజ ఇలా స్టార్ట్ చేశాను. మనకి 21 రకాల ఆకులు ఉంటాయి కదా, ఇదేనండి జామాకు, తులసాకు, నేరేడాకు అండ్ మామిడాకు, ఇలా 21 రకాలు ఉంటాయన్నమాట. ఇంకా వినాయకునికి ఇష్టమైన ఏలక పళ్ళు కూడా పెడతాము. ఇంకా ఉండ్రాళ్ళు అనమాట. సో ఉండ్రాళ్ళు అంటే గుండ్రాయి పెడితే ఉండ్రాళ్ళు చేయాలన్నమాట. సో మనం దేవుణ్ణి పెట్టాము కాబట్టి నేను బూరెలు అయితే చేశాను అనమాట. ఫస్ట్ టైం నేనే చేశాను, ఎవరిని మీద డిపెండ్ అవ్వకుండా. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పండుగని వినాయక చవితి అంటారు కదా, మేము పల్లెల్లో అయితే టెంకాయల పండుగ అని కూడా అంటాము. ఎక్కువ ఈ పండుగకి టెంకాయలు ఎక్కువ కొడతామన్నమాట. ప్రతి ఒక్క దగ్గర ఏ గుడి ఉంటే ఆ గుడి చుట్టుపక్కల ఉన్న అన్నిటికీ కొట్టేస్తామన్నమాట. ఇంట్లో అయితే 2 టెంకాయలు కొట్టాలి. ఒకటి పెద్దలకి అంట, ముందు పెద్దవాళ్ళకు ఉంటారు కదా చనిపోయిన వారికి, వాళ్ళకు ఒకటి అంట, ఇంకా దేవుడికి ఒకటి అంట. సో నేను ఒకటి, మా ఆయన ఒకటి కొట్టేసాము. ఇంకా ఊర్లో ఉన్న మా గణపతికి కూడా పూజ అయితే చేసేసామన్నమాట. ఇక్కడ ఈసారి అయితే మాకు చాలా పెద్ద గణపయ్యనే తెచ్చారు. చాలా మంచిగా హడావిడి ఉన్నిందనమాట. ఇక్కడ మా పిల్ల నేనే కొడతాను టెంకాయ అనేసి ఆమె కొట్టేసింది. సో మా ఊర్లో ఉండే గొడ్డెమ్మకనమాట, మా ఇంటి ముందే ఉంటుంది ఈ దేవత. ఇంక ఈమెకి ఒక టెంకాయ కొట్టేసి ఊర్లో పూజలన్నీ అయిపోయాక మేము వేరే టెంపుల్కి అయితే వచ్చేసాం, శివాలయానికి అయితే వచ్చామన్నమాట. సో శివాలయం అంత రష్ ఏం లేదు, ఎందుకంటే ఇది వినాయక చవితి కాబట్టి. సో ఇక్కడ కొంచెం పీస్ఫుల్గా మంచిగా ఉందన్నమాట. మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసాం ఇక్కడికి. ఇంకా ఈ పండుగ స్పెషల్ అంటే మా ఊర్ల సైడ్లో ఆడపడుచులంతా, ఇంటి ఆడబిడ్డలు ఉంటారు కదా, వాళ్ళందరూ బట్టలు తీసుకొని వెళ్తారనమాట, కొత్త బట్టలు కట్టుకొని. సో నేను మా మమ్మీకి అయితే ఇలా ఒక చీర పెట్టేశాను. ఆమె ఆడపడుచులు మన దగ్గర ఆస్తులేం ఆశించరు, సంవత్సరానికి ఒక చీర పెడితే చాలు అని అనుకుంటారు. సో మా మమ్మీ కూడా నాకు ఒక చీర అయితే తెచ్చేసింది, ఆమె నాకు బట్టలు పెట్టేసింది అనమాట. ఈ పండుగనైతే మేము మా ఇంట్లో ఇలా జరుపుకున్నాము. ఇంకా నాకు ముగ్గురు ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఇంకా బట్టలు పెట్టాలన్నమాట. So thank you for watching, bye.